స్మెల్ వస్తుంది.
మంట వస్తుంది వేస్తే పెట్రోల్ బంక్ ఎక్కువ.
దాంట్లో ఎట్లో.
సీజ్ చేస్తున్నారు.
రెండు
తిన్నాడు సార్.
కత్తి తీసుకుపోయి నీ దగ్గర కత్తి ఉంది.
ఎలక్షన్స్లో భాగంగా ఎమ్మిగనూరు మొబైల్ పార్టీ టీం ఉదయం ఈరోజు 15 శుక్రవారం ఉదయాన్నే దాడులు నిర్వహిస్తూ ముందుగా గూడూరులోని సూర్య వైన్స్ దగ్గర బెల్ట్ నిర్వహిస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసుకొని, తర్వాత అదే గూడూరులోనే నాటుసారాయి అమ్ముతున్న మరొక వ్యక్తిని అరెస్ట్ చేసుకొని, తదుపరి నాగలాపురంలో బెల్ట్ నిర్వహిస్తున్న శ్రీకృష్ణ అనే వ్యక్తిని అరెస్ట్ చేసుకొని ముగ్గురిని ఎమ్మిగనూరు ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో కోడుమూరు ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించినాము. గూడూరులో దొరికిన రాజు అనే వ్యక్తి దగ్గర 26 బాటిల్స్ దొరికినాయి. అలాగే నాటుసారాయి అమ్మే వ్యక్తి దగ్గర 15 లీటర్ల నాటుసారాయిని, నాగలాపురంలో శ్రీకృష్ణ అనే వ్యక్తి దగ్గర 17 బాటిల్స్ని స్వాధీనం చేసుకున్నాము.
మేడం, మీ పేరు?